సిఐటియు పోరాటాలతోనే కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని తుమ్మల రాజారెడ్డి రాష్ట్ర అధ్యక్షులు వెల్లడించారు. G D K two and two A incline pit committee సమావేశం బ్రాంచ్ అధ్యక్షులు ఆసరి మహేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ, సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం గుర్తింపు సంఘం ఎన్నికల నుంచి అనేక పోరాటాలు నిర్వహిస్తున్న సంగతి కార్మికులకు తెలిసిందేనని, సింగరేణి యాజమాన్యం సిబిఎస్ఈ స్కూల్లో ప్రారంభించడానికి ఈరోజు కార్యరూపంలో తీసుకురావడం కోసం సింగరేణి యాజమాన్య ప్రయత్నాలకు కొనసాగుతున్నాయని, కారుణ్య నియామకాలలో యువ కార్మికుల సంఖ్య పెరుగుతున్నది, వారి పిల్లల చదువుల కోసం సింగరేణి స్కూల్స్ అన్నింటినీ సిబిఎస్ఈ మార్చాలని పోరాటం చేసిన సంగతి తెలిసిందేనని, అందులో భాగంగానే సింగరేణి యాజమాన్యం సిబిఎస్ఈ సిలబస్ ప్రారంభించడానికి కార్మికుల అభిప్రాయాలను కోరడం అభినందనీయం. అలాగే మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఇప్పటికే గ్రాట్యుటీ ఫిల్టర్ బెడ్ నిర్మాణం కోసం G D K one nine three incline దగ్గర ప్రారంభించడం జరిగిందని, వెంటనే పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. సింగరేణి హాస్పిటల్ మెరుగుపరచాలని, స్పెషలిస్ట్ డాక్టర్లను రిక్రూట్మెంట్ చేయాలని డిమాండ్ మేరకు డాక్టర్ల రిక్రూట్మెంట్, హాస్పిటల్ సదుపాయాలు మెరుగుపరిచేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయని తెలియజేశారు. కార్మికుల చిరకాల కోరిక సొంతిల్లు కార్మికులందరికీ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం కలిసి కసరత్తు ప్రారంభించారని తెలుస్తుందని, తక్షణమే కార్మికుల సొంతిల్లు అమలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
సింగరేణిలో ఎన్నికలు జరిగి మూడు నెలలు అయింది. గెలిచే సంఘానికి ఏమో సర్టిఫికేట్ లేదు. ప్రాతినిధ్య సంఘం, అధికార సంఘంగా రెండు సంఘాలు ఒకటై దాన్ని నాలుగు సంవత్సరాలు చేయాలన్న దుర్బుద్ధితో యాజమాన్యంతో బార్గెనింగ్ చేస్తూ ఉన్నారు. కార్మిక సమస్యలన్నీ గాలికి వదిలేసిండ్రు. కానీ సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ను సిఐటియుగా మేము ఎన్నికల వాగ్దానంలో చేసిన డిమాండ్లన్నీ కూడా అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేసినప్పటికీ, కానీ ఒక సిఐటియుగానే కార్మికులు మమ్మల్ని గెలిపించకపోయినా కార్మిక సమస్యల కోసం ఎప్పటికప్పుడు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ మంచినీళ్ళ శుద్ధి కేంద్రం గోదావరిఖని జీడీకే వన్ ఇంక్లైన్ దగ్గర ప్రారంభించబడ్డది. అది వెంటనే పూర్తి చేయాలని చెప్పి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇలా దానికి సంబంధించి పూర్తి అయ్యే వరకు ఆర్ఓ ప్లాంట్ పెట్టాలంటే కొన్ని పెట్టిండ్రు, కొన్ని పెట్టలేదు. ఆ పెట్టిన ప్లాంట్కి సంబంధించిన కొన్ని ప్లాంట్స్కు సరిగ్గా పనిచేయట్లేదు, వాటికి నీళ్ళు అంత లేవు, వాటి మీద లోడ్ ఎక్కువ కొన్ని ఫెయిల్ అయిపోయినాయి. యాజమాన్యాన్ని వెంటనే వాటిని పునరుద్ధరణ చేసి మళ్ళీ మిగతా పెట్టని కూడా పెట్టించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే హాస్పిటల్ సమస్యలు కూడా ఇంకా పూర్తి కాలేదు. డాక్టర్లకు రిక్రూట్మెంట్ ఇచ్చిండ్రు, అది కూడా వెంటనే రిక్రూట్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ మెయిన్గా స్కూలు సిబిఎస్ సిలబస్ సింగరేణిలో ఇంత పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ, వెంటనే స్కూల్ ప్రారంభించాలని చెప్పి చైర్మన్ గారికి అందరి డైరెక్టర్ చెప్పడం జరిగింది. దాన్ని ఈ మధ్యలోనే సర్క్యులర్ ఇచ్చిండ్రు. ఇది ఒక శుభపరిణామం. ఆ వెంటనే ఆ స్కూల్ ప్రారంభించి వచ్చే సంవత్సరానికి పిల్లలందరికీ అందుబాటులో ఉంచడానికి కోసం కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే సొంత ఇంటికలకు సంబంధించిన పోరాటాన్ని మేము ఇంకా వదిలిపెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధించే వరకు సిఐటియు దాన్ని వెంబడే ఉంటుంది. దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రితో సహా డైరెక్టర్లకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా ఇప్పటికే మెమోరాలు ఇచ్చినాం. దానికి సంబంధించిన విధి విధానాన్ని కూడా యాజమాన్యానికి సమర్పించినాం. యాజమాన్యం దానికి సానుకూలంగా దానికి ఒక కమిటీ వేసేసి దీన్ని ఖచ్చితంగా సొంత ఇంటి కల ఇవ్వడం కోసం ఎట్లా చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. దానికి కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ చొరవ తీసుకొని డైరెక్టర్లు చర్చించి సొంత ఇంటి కల నెరవేరిస్తే సిఐటి ఇచ్చిన మేనిఫెస్టో పరిపుష్టి చేసినట్టు అవుద్ది. ఈ సమస్యలన్నీ ఖచ్చితంగా నెరవేర్చి తీర్థమని కూడా కార్మిక వర్గానికి హామీ ఇస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎన్నికల పేరు చెప్పి లేదా రకరకాల కోడ్లు వచ్చినాయని చెప్పి పేరు చెప్పి ఇలా చాలామందికి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఆపేస్తూ ఉన్నారు. నైన్ ఇంక్లైన్ సంబంధించిన వకీల్పల్లికి సంబంధించిన చాలామంది వంద మందికి ఓసీపీ త్రీకి ఇలా ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్ వచ్చినా ఇలా ఎన్నికల కోడ్ అని చెప్పి ఆపుతూ ఉన్నారు. వాస్తవంగా నైన్ ఇంక్లైన్లో కార్మికులు సర్ప్లస్ ఉన్నారు, ఓసీపీలో తక్కువ ఉన్నారు. వాళ్ళకి ఇవ్వకపోవటం వల్ల ఇలా అదనంగా నష్టమవుతుంది తప్ప లాభం కాదు. అందుకనే వాళ్ళ వెంటనే వంద మందికి మజ్దూరు ఇచ్చేసి సర్ఫేస్కు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము ఆర్జీ టూ యాజమాన్యం కూడా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, ఏ శంకర్, వంగల శివరామరెడ్డి, విజయ్ భాస్కర్, తిప్పారపు రాజు, బొంకూరి సురేష్, ఎం సుభాష్, ఇరవై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.